అవును కదా!
అవన్నీ కూడా గొప్ప అదృష్టాలు.
హ్మ్.
ఊహించని నాకు పరిచయం ఉన్నా రావు, అడిగినా రావు, కా కానీ ఆయాచితంగా వచ్చినాయి.
హ్మ్. మీ తెర కూతురు తర్వాత పాపం అ అనారోగ్య సమస్యలు ఎదుర్కోవటం, జీవితంలో కాస్త ఏమనిపిస్తది మీకు ఆమెను తలుచుకుంటే?
బాధాకరం అండి. ఓడు ఓడు ఎందుకు అట్లా ఎందుకు అంత డిస్టర్బ్ అయిందా అనిపిస్తుంది లైఫ్ ఆవిడది.
హ్మ్.
మంచి మనిషి,
హ్మ్.
మంచి మనిషి సమంత గారు, Very nice girl.
అదే. హ్మ్. అప్పుడు మీరు చేసినప్పుడు ఆమెకి ఆరోగ్య సమస్యలేమి లేవు గదా!
ఏం లేవండి, లేవు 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 అప్పుడు లేవు.
ఆ టైంలో లేవు గదా అసలేమి? అదే. హ్మ్.
అది ఈ కరోనా తర్వాత నుంచి వచ్చిన టైం ఉంటుంది, కరోనా ముందా
హ్మ్. హ్మ్. మొత్తానికి అదే కొ హ్మ్.
ఆ టైం ఆ డైవర్స్ తీసుకున్న నుంచి జరిగిన మార్పులు అయ్యి.
హ్మ్. అంటే వన్ ఇయర్ అసలు అంటే ఆమెకున్నటువంటి ఆహ్, ఏదైతే వచ్చిందో అది అరుదైనటువంటి రుగ్మత కదా!
అవును
మయోసైటిస్ అనేది. వన్ ఇయర్ పైనే.
అవును
మేనేజర్ చెప్పిన దాని ప్ర ప్రకారం, మహేంద్ర చెప్పిన దాని ప్రకారం అయితే వన్ ఇయర్ మినిమమ్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకున్న తర్వాతనే ఆమె వస్తదన్నట్టు చెప్పారు నాకప్పుడు.
అవును, అంత టైం తీసుకుంది ఆవిడ.
ఆ! హ్మ్. తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రాబో రాబోతున్నారు.
తీసుకుని ఇప్పుడు మళ్ళీ పుంజుకుందిలేండి.
అవును. హ్మ్.
She will be back again.
హ్మ్. సో, మ అంటే మామూలుగా మా ఆ టైంలో జరిగేటప్పుడు ట్రీట్మెంట్ ఎలా ఉండేది? ఆమె ట్రీట్మెంట్ ఒక సాధారణంగా హీరోయిన్స్ మనతోటి ఎక్కువ మిగతా ఆర్టిస్ట్ తోటి అంత ఇదిగా ఉండరు కదా!
ఫ్రెండ్లీగా ఆవిడ ఆవిడ అందుకని ఫస్ట్ ఫస్ట్ అసలు నన్ను పిలిచి మరీ పరిచయం చేశారు సుకుమార్ గారు.
హ్మ్.
ఫస్ట్ డే ఎంత ఎంత చక్కగా ఉన్నావే లక్ష్మి సాంగు ఫస్ట్ డే నా షూటు పోలవరం దగ్గర.
అవును.
నేను చాలా అగ్నిగా నన్ను తయారు చేశారు. నల్లగా మేకప్ వేసి చిరిగిపోయిన ఇది పెట్టి గడ్డం మాసిపోవడం, తెల్లగడ్డం, చిరిగిపోయిన లాగు, మాసిపోయిన బన్నీ, చుట్టగా ఒక వేస్ట్ పిల్లలా ఉంటాం.
తెల్లగడ్డం, తెల్లగడ్డం. హ్మ్. హ్మ్. అదే. అగ్లీగా కనిపించాలి.
అగ్లీగా ఈ కడల్లో దగ్గర పుసుగులు పెట్టి చాలా అగ్లీ చేశారు.
హ్మ్. హ్మ్.
నల్లగా మేకప్, అసలు సుందర రూపం దాన్ని ఇంకా బాగా చేశారు.
<laughs> ఆ!
ఈవిడ వచ్చి రాగానే నేను షార్ట్ కూర్చోబెట్టాను, అక్కడ కూర్చున్న మహేష్ గారు కూర్చున్నాను. ఈవిడ వచ్చిన తర్వాత మహేష్ గారు మీరు ఇటు ఒకసారి రండి అని చెప్పి సుకుమార్ గారు పిలిచి, శ్యామ్ హీజ్ your dad అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అది చూసింది అందే మనసులో ఈడవటర్ బాబు ఏ కొండ పట్టు ఏ కొండ పట్టు ఈ అది కొండలే కదా పోలవరం, ఈ ఈ కొండలు ఏమన్నా పట్టుకొచ్చారు అనుకుంది,
హ్మ్. అసలు రూపం ఫేస్ కాదు కదా! ఆ! ఆ! <laughs> అదే.
అనుకుని ఉంటుంది, అనుకుంది ఎలా చెప్పగానే అనుకుని ఉంటుంది.
అదే. ఆ! ఆ!
అంత రియాక్ట్ అయింది, అంత అది చూసి అంతే స్టే స్టేర్ కానీ ఏం లేదు, స్టే లుక్ లేదు, అట్లా చూడటం కూడా లేదు, తేలిపారు చూడటం కూడా లేదు.
హ్మ్. ఆ! అదే. అదే. హ్మ్.
నా నాకు తెలుసు నా మొహం నేను చూడటానికి ఇబ్బంది పడుతుంటే ఇంకా ఏం చూపిస్తే లోకానికి, నేను సిగ్గుతున్నాను నేను.
ఆ! ఆ!
ఆవిడ లేచి నేను షార్ట్కి వెళ్ళినా అని చెప్పి రెండు నిమిషాలు ఆయనతో మాట వెళ్ళిపోయింది. సుకుమార్ గారు వెళ్ళి మాట్లాడండి,
హ్మ్. ఆయన వదల్లా మిమ్మల్ని.
ఆయన వల్ల ఆయన వదల్లా నిజం వదల్లా వెళ్ళి మాట్లాడండి ఏదోటి
ఆ! పరిచయం చేయడంతోటి వదల్లా. ఆ! ఆ! అంటే మీరు తండ్రి కదా! తండ్రి కూతురులాగా ఉండాలి అక్కడ బిహేవ్ చేయాలని ఆయన ఉద్దేశం.
ఉండాలి కదా సీన్స్లో అంటే మన కొత్త ఆర్టిస్ట్వి, ఆవిడ సీనియర్ ఆర్టిస్టు, ఆ దూరం ఉంటే సీన్ పడదు.
హ్మ్. పండదు అని.
సో ముందే ఆయన పర్సనల్గా పరిచయం చేయటం, వెళ్ళి మాట్లాడిన ప్రోత్సహిస్తే నేను దగ్గరికి వెళ్ళి madam have seen that movie Khaidi number one fifty అని ఇంగ్లీష్లో మాట్లాడా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇచ్చింది లుక్ నాయక, no sir no I didn't see I didn't watch that movie అంది.
ఓహ్! ఆ!
I did a very good role madam, bad inspector, good character as a bad inspector అన్న.
హ్మ్. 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 ఆ!
ఆహా, ఇది ఇంగ్లీష్ కూడా చమత్కారం వేసేవాడా అన్నట్టు ఒక మొదలేసి ఆవిడ మనసు తెలియదు కానీ I did a good character అంటే యాజ్ ఎ బ్యాడ్ ఇన్స్పెక్టర్ అన్న.
Good character, bad bad inspector. ఆ! ఆ!
I did a good character as a bad inspector అన్న.
హ్మ్.
అట్లా నవ్వు చిన్న వస్తుంది కదా మాటకి.
ఆ! హ్మ్.
అట్లా నేను చదువుకున్నవాడిని, సంస్కారవంతుడిని, ఈ రూపం అంతా ఈ మేకప్ చేసే మన్మధుడిని అన్నట్టుగా ఇవన్నీ మాటలోనే ఇచ్చాం మాటల్లో.
హ్మ్. ఇక్కడ అగ్లీగా చేశారు అంతే కదా! బిల్డప్ ఇచ్చారు. ఆ! హ్మ్.
అట్లా దగ్గరయ్యాము. అసలు ఆ చేపట్టి లాగుతున్నప్పుడు అమ్మా నేను మీకు ఇబ్బంది హార్ష్గా బిహేవ్ చేస్తున్నాను అంటే, లేదు సార్ పట్టుకోండి సార్, గట్టి పట్టుకోండి సార్, రియల్ చేయండి సార్ మీరు.
హ్మ్. హ్మ్. ఒక సీన్ ఉంది కదా! గట్టి పట్టు లాగా లాగే సీన్ లాక్కెళ్ అదే పంచేది అదే.
లాక్కెళ్తాం కదా గుంపులోంచి, పంచాయతీ సీన్ నుంచి దరిద్రం ముండా లాక్కెళ్ళిపోతా.
హ్మ్.
ఆ లాక్కెళ్తున్నప్పుడు ఆ గాజులు పగులుతూ గాజులు గుచ్చుకుంటే భయం నాకు.
హ్మ్.
నాకు చెప్పి మీరు నిలబడితే నాకు పట్టుకుంటే తేలిక, గాజులు అడ్డు రాకుండా ఇట్లా అనుకుని చేయడం జరిగింది.
హ్మ్. ఓకే.
వెరీ ఫ్రెండ్ అండి, నో డౌట్. అసలు ఎక్కడ కూడా నేను టాప్ స్టార్గా ఆవిడని చూడాల, అంత ఎమికబుల్గానే ఆవిడ స్నేహ
హ్మ్. అదే. హ్మ్. అంటే ఆమె కూడా తెలుగమ్మాయి అయిపోయింది. అక్కడ తమిళనాడు నుంచి వచ్చినా కూడా ఆ!
అయిపోయింది అయిపోయింది క్యారెక్టర్ ఇన్వాల్వ్ అయిపోయింది.
హ్మ్.
ఎక్కడ కనపడదు, మన తేడా కనిపించదు.
అదే. అంటే హైదరాబాద్‌ని కూడా ఆమె హోమ్ టౌన్ చేసేసుకుంది కదా!
అవును, అట్లాంటి.
ఆల్మోస్ట్ ఆమె. అదే. <chuckles> హ్మ్. సో, అట్లాంటి మంచి మంచి అందరితోటి మంచి మంచి ఎక్స్‌పీరియన్స్‌లు ఉంటాయి మీకు.